స్థానికంగా ఉన్నటువంటి ఓటర్లను మనం ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరు గెలుస్తున్నారు, ఎవరిని గెలిపిస్తారు అన్న, ఏంది పరిస్థితి, ఎవరిని గెలిపియాలనుకుంటున్నారు జూబ్లీహిల్స్ ప్రజలు?
మేము బీఆర్ఎస్ పార్టీకి గెలిపించాలని అనుకుంటున్నాం.
ఉమ్,
ఎందుకంటే మాగంటి గోపీనాథ్ సార్ చాలా మట్టుకు ఇక్కడ సేవలు అందించారు.
ఉమ్,
ప్రతి ఎక్కువ శాతం అయితే కుల కుల భేదాలు ఎవ ఏమీ లేకుండే ప్రతి కుల కులపోడు కానీ ఏ మతంకైనా మంచిగా చూసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఎట్లా అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ ఉంటే వాళ్ళకి క్రిస్టి క్రిస్మస్ వచ్చినప్పుడు క్రిస్మ క్రిస్మస్ కానుకలు ఇస్తుండే.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఇప్పుడు బతుకమ్మ వస్తే బతుకమ్మకి చీరలు ఇస్తుండే.
ఉమ్,
అదే ముస్లిమ్స్ తోఫా ఇస్తుండే రంజాన్కి.
ఉమ్, ఉమ్,
సో అన్నీ అన్నీ మేము రాజకీయ పార్టీలు తిరిగినాం కానీ ఇతను మనం సెక్యులర్గా మంచిగా అన్ని అన్ని దాంట్లో కలుపుకొని తీసుకొని వెళ్తుండే మాగంటి గోపీనాథ్ గారు.
ఉమ్,
అందుకనే మేము ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న క్యాండిడేట్ని గెలిపించుకోవాలని చెప్పి మేము ఆశిస్తున్నాము.
ఉమ్. అంటే కొన్ని ఆరోపణలు వస్తున్నాయన్న, మేజర్గా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కి ఖచ్చితంగా గెలిపిస్తే కొన్ని నియోజకవర్గ అభివృద్ధులు జరుగుతాయి.
ఇక్కడ
ఎందుకంటే రూలింగ్ పార్టీలో ఉన్నది కాబట్టి ఆయన కొంత యువకుడు, తిరిగే శక్తి ఉన్నది, ఆ పార్టీ కూడా ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి ఆయననే గెలిపిస్తారు మెజారిటీగా అని కొంత వస్తున్నది వార్త. ఎట్లా చూడొచ్చు మనం?
వస్తుంది. ఇప్పుడు స్థానిక నేను కూడా ఉన్నాను, మేము కూడా చెప్పేస్తాం.
ఉమ్,
ఇక్కడ ఆయన ఉండేది ఎక్కడ, యూసుఫ్గూడలో ఉంటారు.
ఉమ్,
సో మేము వాళ్ళు అంటున్నారు యూసుఫ్గూడని వదిలి వేరే డివిజన్ బోరబండ డివిజన్లో ఎప్పుడు రాలేదు, ఎప్పుడు కనిపించలేదు. రహమత్ నగర్, యూసుఫ్గూడ అక్కడక్కడ ఆయన ఏరియాలో ఆయన పార్టీలో లేకున్నా ముందు నుంచి సేవలు అందించాడు. కానీ బోరబండలో అయితే ఎప్పుడు కనిపించలేదు మాకైతే.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వీకర్ సెక్షన్లో అయితే ఎప్పుడు కనిపించలేదు మా దగ్గర వచ్చి ఏదైనా సోషల్ యాక్టివిటీస్ అలాంటిది ఏం జరగలేదు ఇక్కడ.
ఉమ్. అంటే ప్రభుత్వం నుంచి వెళ్ళి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకపోతే మహిళలకు రెండు వేలు కావచ్చు, ఒంటరి మహిళ పింఛన్ కావచ్చు, ముసలోళ్ళకు రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల పింఛన్లు అన్నారు. మరి ఇవన్నీ చేసినామని చెప్తున్నారు కన్నా, వచ్చినాయా మరి ఇక్కడ?
ఎవ్వరికి ఏం రాలేదన్న.
ఉమ్,
ఇవన్నీ ఉట్టి ఉట్టి మాటలే చెప్పడం చెప్పడం కానీ మాటలే ఉన్నాయి కానీ ఏది చేతలు లేదు.
ఉమ్,
సో గవర్నమెంట్ ఇక్కడ చూస్తే ఫెయిల్ అయిపోయింది.
ఉమ్,
ఏది షాదీ ముబారక్ అని చెప్పారు, కళ్యాణ లక్ష్మి అని చెప్పి చెప్పారు, ఒక్క తులం బంగారం అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
దాంట్లో ఎవ్వరికి ఏం రాలేదు.
ఉమ్, ఉమ్,
ఉన్నది ఇస్తలేరు, మళ్ళీ వాళ్ళు ఏదైతే చెప్పారో అది కూడా ఇస్తలేరు.
ఉమ్. సన్న బియ్యం వస్తున్నాయని అంటున్నారు కన్నా, మా ప్రభుత్వం వచ్చినాక సన్న బియ్యం ఇస్తున్నాము, మేము ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి అభివృద్ధి బాటలో ఏది మన మేము ప్రజాపాలన చేస్తున్నాం, ప్రజల దగ్గరికి మా పాలన పోతున్నాం అని చెప్పేసి చెప్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎట్లా చూడొచ్చు?
ముందుగా వాళ్ళు చెప్పిన హామీలు ఆరు గ్యారంటీలు కదా, ముందు అది నెరవేర్చమని చెప్పండి.
ఉమ్, ఉమ్,
ఈ మధ్యలో వచ్చి ఇది చేసినాం అది చేసినాం అది కాదు.
సన్న బియ్యం రేషన్ ఏ గవర్నమెంట్ అయినా ఇవ్వగలుగుతుంది.
ఉమ్,
సన్న బియ్యం ఇచ్చినాము అని చెప్తున్నారు, కరెక్టే, వస్తున్నాయేమో ప్రజలే.
ఉమ్,
కానీ వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు హామీలు ఏంది? ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో ఇస్తా అని చెప్పారు, ఇచ్చారా?
ఉమ్, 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 ఉమ్,
ఇయ్యలేదు. వికలాంగులకి నాలుగు వేల నుంచి ఎనిమిది వందలు ఇస్తా అని చెప్పి ఎనిమిది వేలు ఇస్తా అని చెప్పి నాలుగు వేల నుంచి అది కూడా ఇవ్వలేకపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ ఫెయిల్ అయిపోయింది గవర్నమెంట్. మళ్ళీ ఇప్పుడు ఏదో జూటా మాటలు చెప్పి ఏదో ఒకటి చెప్పి ఈ ర్యాలీలు పెట్టి పెద్ద పెద్ద మీటింగ్ పెట్టి మేము ఇది చేసినాం అది చేసినాం, ఖాళీ ఉట్టి మాటలే చెప్తున్నారు కానీ చేతుల్లో లేవు కదా.
ఉమ్, ఉమ్,
రెండు సంవత్సరాలు దాటిపోయింది వాళ్ళది.
ఉమ్,
ఇప్పుడు ఇంకా రెండు మూడు సంవత్సరాలు ఉన్నాయి.
ఉమ్,
ముందు చేస్తారో లేదో కూడా గ్యారంటీ లేదు.
ఉమ్,
ఏ పథకాలు అయితే అమలు కాలేదు.
ఉమ్,
సో అది ఒకటి బస్ అని చెప్తున్నారు. ఆ బస్సులో కూడా మీరు మహిళలకు ఫ్రీ అని చెప్తున్నారు.
ఉమ్,
మహిళలు మళ్ళీ ఎవరైతే ఉన్నారో లేబర్స్ కానీ జెంటల్మెన్స్ ఎవరైతే ఎక్కుతారో వాళ్ళకి డబల్ చేసేసారు.
ఉమ్.
మనుషులకి డబల్ చేసేసి అట్లా ఆడవాళ్ళకి చూస్తే మనుషులకు చూడాలి కదా.
అంటే ఈ ప్రభుత్వంతో ఎలాంటి లాభం జనాలకు రాలేదంటారా? ఎలాంటి లాభం చేకూరలేదంటారా? ఎట్లా చూడొచ్చు?
లే లే రాలేదన్న ప్రభుత్వంకి ఏదైతే ఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అయితే ఏ లాభం కనిపిస్తలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కరు బాధలో ఎక్కడ వెళ్ళినా ఆడవాళ్ళు కానివ్వండి ఎవరైనా కానీ బాధలోనే మాట్లాడుతున్నారు.
ఉమ్,
మేము కాలిపిల్లి వీళ్ళని గెలిపించుకున్నాము అని చెప్పి మా చేతులారా మేమే చేసుకున్నట్టు వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్, ఉమ్. ఇంకా అన్న ఎంత మెజారిటీ రావచ్చు మరి?
ఇక్కడ నుంచి దాదాపు ఐదు నుంచి పదివేల దాకా మెజారిటీ బీఆర్ఎస్కి వస్తుంది.
అంటే మొత్తంగా ఓ మొత్తం నియోజకవర్గంలో ఎన్ని వేల మెజారిటీ వస్తుంది BRS party?
Twenty to thirty thousand వరకు వస్తుంది.
పక్కా.
రేషన్ కార్డులు ఇస్తా అన్నారు, రేషన్ కార్డులు ఇంతవరకు వేయలేదు.
ఉమ్, ఉమ్,
రెండు సార్లు అప్లై చేయమన్నారు, అప్లై చేసాం, ఇంతవరకు రేషన్ కార్డు రాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బస్సు ఫ్రీ అన్నారు, బస్సు ఫ్రీ లేడీస్ వరకు ఇచ్చారు. కానీ మా పరిస్థితి ఏంది మరి?
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము డబ్బులు పెట్టుకొని పోవాలా?
అంటే మీకు మీకు ఫ్రీ బస్ కావాలన్నా ఇప్పుడు?
డబల్ డబల్ పెంచారు. మాకు ఫ్రీ బస్సు అవసరం లేదు, డబల్ డబల్ పెంచారు.
ఉమ్, ఉమ్,
పాత బస్సులు ఎట్లా ఉన్నాయో ఛార్జీలు ఎట్లా ఉన్నాయో అట్లనే ఇస్తే చాలు మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేషన్ కార్డులు ఇస్తా అన్నారు, ఆ రేషన్ కార్డులు ఏం లేవు.
ఉమ్,
ఏది చూస్తున్నాం అన్నీ చేస్తున్నాం అన్నీ చేస్తున్నాం అన్నారు. ఏం చేశారు అసలుకి
ఉమ్,
చెప్పండి మీరే.
ఉమ్. అదే అన్న, ఇప్పుడు పరిస్థితులు అంటే మెజారిటీగా మీకు ఏం అసలు మీకు ఏం కావాలి ప్రభుత్వం నుంచి? మీరు ఏం కోరుకుంటున్నారు? ఏం చేయాలి కాంగ్రెస్?
మాకు రేషన్ కార్డు కావాలి ఫస్ట్,
ఉమ్, ఉమ్,
రేషన్ కార్డు కావాలి మాకేందో.
ఉమ్,
ఆటోలు గీటోలు మొత్తం ఇప్పుడు తక్కువ అయిపోయినాయి, మాకు అది ఎందుకు చూపించాలి మాకు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు అంటే మీకు చేసుకోవడానికి కూలీనాలి పనులు కానీ ఇట్లాంటివి ఏం లేవా?
ఏ కాంగ్రెస్ వచ్చిన కానీ మాకు పనులు లేవు అసలుకి, అప్పులు చేసుకొని బతుకుతున్నాం, దానికి వడ్డీ వడ్డీ తెచ్చిపోతున్నాం.
ఉమ్, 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 ఉమ్.
దాని పరిస్థితి ఏంది ఇప్పుడు?
అంటే మీరు ఎవరి దృష్టికి తీసుకెళ్ళలేదా మాకు పనులు కానీ ఇట్లాంటివి ఏం లేవు ప్రభుత్వం వచ్చినాక అని చెప్పి?
ఎన్నని చెప్పాలి, ఎన్నిసార్లు అని చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి?
ఉమ్, ఉమ్,
మాకు పనులు లేవు గిన్నెలు లేవు ఇప్పుడు.
ఉమ్,
చేసుకున్న ఇద్దరు, మాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళకి ఏంది ఇప్పుడు పరిస్థితి?
ఉమ్.
కూలినాలు చేసుకుంటేనే మేము డొక్కాడితే కానీ డెక్కాడదు.
ఐదు ఐదు వందలు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు కదా అన్న.
ఏడిచాడు ఏడిచ్చాడు మాకు అసలుకి ఇంతవరకు?
డబుల్ ఐదు మన ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని చెప్పి.
ఏడొచ్చింది మాకు?
ఉమ్,
అవి అప్లై చేసుకోమన్నారు, అప్లై చేసుకున్నాం, అది డబుల్ బెడ్రూమ్ రాలేదు.
ఉమ్, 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 ఉమ్,
ఆ రేషన్ కార్డు అన్నారు, రేషన్ కార్డు రాలేదు. ఐదు వందలు గ్యాస్ అన్నాడు, అది రాలేదు. ఆ రెండు కరెంటు బిల్లు అన్నాడు, అది రాలేదు.
ఉమ్,
ఉన్నోళ్ళకేమో ఇస్తున్నాడు, రెండుకేమో అట్లనే పెడుతున్నాడు.
ఉమ్.
ఏంది పరిస్థితి ఇప్పుడు?
ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తున్నంట, ఒంటరి మహిళకు ఇంటింటికి రెండు వేలు, ప్రతి మహిళకు రెండు వేలు ఇస్తున్నంట.
ఏడొచ్చినాయి?
ఆ, చెప్పు.
మా నాన్న చచ్చిపోయి ఇప్పుడు ఐదు సంవత్సరాలు, ఇంతవరకు పింఛనే రాలేదు మా అమ్మకి.
ఉమ్, ఉమ్,
ఎన్నిసార్లు ఎన్ని ఎన్నిసార్లు అప్లై చేసినా కూడా రాను కూడా రావట్లేదు.
ఉమ్. మరి ఏం చెప్తారన్న, అల్టిమేట్ గా జూబ్లీ హిల్స్ లో ఎవరిని గెలిపిస్తే ఎట్లా మీ అంటే ఎవరిని గెలిపిస్తే మీకు అన్ని వస్తాయని అనుకుంటున్నారు?
మాకు ఎవరు బాగు చేస్తే వాళ్ళకే ఓటేస్తాం.
ఉమ్,
అది కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ మాకు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకే ఓటేస్తాం.
ఉమ్, ఉమ్.
అది
ఓకే. అంటే ప్రధానంగా అయితే సమస్యలు అయితే కొత్త ప్రభుత్వం వచ్చినాక ఎలాంటివి ఏం మీ దగ్గర రాలే, ఏ పథకాలు కానీ ఏ హామీలు పెట్టారు కానీ రాలే మీ దాకా.
మాకేం రాలేదు, ఏది రాలేదు రాలేదు.
ఓకే.
డబుల్ బెడ్రూమ్ అన్నారు, డబుల్ బెడ్రూమ్ వచ్చిందా?
ఉమ్,
అది రాలేదు. గ్యాస్ అన్నాడు ఐదు వందలకి, అది వచ్చిందా? అది రాలేదు. ఇది రేషన్ కార్డు అన్నాడు, రేషన్ కార్డు రాలేదు.
ఉమ్,
ఇంకే ఏ ఎందుకు ఓటేసి గెలిపించింది ఎందుకు మేము?
ఉమ్,
ఎన్ని చేస్తాడు కాబట్టి కదా.
ఉమ్,
చేస్తాను చేస్తాను అని చెప్తానంటే ఏంది? ఫ్రీ బస్ ఒకటి ఇచ్చాడు ఆడవాళ్ళకి, అదొకటి చేస్తే అయిపోయిందా?
ఉమ్, ఉమ్,
అదొకటి చేస్తే అయిపోయిందా?
ఉమ్,
మిగతా ఏమొత్తం
ఉమ్,
చెప్పండి.
ఉమ్. అంటే ఏం చెప్తారన్న, అంటే ప్రభుత్వ పాలకులు కావచ్చు వీళ్ళందరికీ ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
అదే అన్న నేను అడుగుతుంది, పాలకులు కానీ రేవంత్ రెడ్డి కానీ ఎవరైనా కానీ ఫస్ట్ ఇచ్చిన హామీలు చక్కగా చేయమనండి.
ఉమ్, ఉమ్,
గ్యాస్ కానీ డబుల్ బెడ్రూమ్ కానీ ఏదన్నా కానీ ఆయన ఇచ్చిన హామీలు చేయమనండి.
ఉమ్. ఓకే.